Hi guys, welcome back to my YouTube channel.
Reddy pilla.
ఇప్పుడు మేము రాఖీ కొనుక్కోనికి పోతున్నాం దా. అలాగే రేపు రాఖీ పండగ, ఈరోజు రాఖీ కొనుక్కోనికి పోతున్నాం. అట్లాగే పానీపూరి తిందాం. వాడి సైకిల్ అంటే చూపియాలంట, చూపిస్తా. చూపి నీ సైకిల్ ఇదా, అది లాస్ట్ అంట వాడి సైకిల్.
లాస్ట్
దా.
వీడియో తీసుకుంటారా? అక్కడ రాఖీ వరకు వీడియో తీసుకుంటారా?
మా కాలనీ ఎంత చల్ల పీస్ఫుల్గా ఉందో కదా.
అక్కరు వాళ్ళు అక్కడ ఉన్నాయి కదా.
పానీ రాఖీకి పైసలు నాయి, అదే రాఖీకి పైసలు నాయి, పానీకి పానీపూరి పైసలు నీ, ఓకేనా?
అన్న దగ్గర ప్రైజ్
మరి ఎందుకు వచ్చినావు బయటికి నాతోటి చెప్పు. ఏది కావాలో సెలెక్ట్ చేసుకో.
చేస్తున్నా ఆన్లైన్ చేస్తున్నారా?
అరే ఇవి మంచిగా ఉంటాయిరా, చిన్నప్పుడు ఇవే కడుతుండే.
ఇది
సజన్ మామకి పవన్ మామకి ఇవే కడుతుండే.
ఇదొక్కటి ఇదొక్కటి ఇదొక్కటి
మూడు కట్టారు, నేను కట్టేది ఒకటే నీకు.
ఇది ఒక్కటి ఒక్కటి ఇదొక్కటి ఐషూ షో
ముగ్గురు ఎవరి అంత తిప్పి తిప్పి కొడితే ఒకటే సెలెక్ట్ చేసుకున్నాడు. Waste fellow.
నన్నే వేస్తాను. మా నాకు నేను కట్టి తీసుకున్నా, ఇక పానీపూరి తీసుకున్నా, ఇంకా మూడు తీసుకున్నా, నేను హాఫ్ ఇస్తా.
హాఫ్ హాఫ్ షేర్ చేసుకుంటున్నాం మేము.
ఉయ్యబ్బా
నీకు ఎంత ఇష్టం రా రాఖీ అంటే.
ఇది కొనాలి, ఇది ఉండాలి.
అబ్బా షో ఏమంటారు, మస్తు చేస్తాడు. ఇంకా రాలే మనకు కూర్చో.
స్వీట్ వస్తున్నా, వైట్ కలర్ చేస్తున్నా.
ముందు రోజు ఈవినింగే రాఖీ కొనుక్కొని అలా అలా బయట తిరిగేసి పానీపూరి తినేసి వచ్చినాము. ఇది రాఖీ పౌర్ణమి రోజు పూజ అన్నమాట. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంది మా అక్క. సో ఆ పూజ జరిగి ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి రాఖీ కట్టుకున్నాం అన్నమాట. సో లంచ్లోకి వచ్చేసి చాలా వెరైటీస్ ఉండే, పరమాన్నం, దద్దోజనం, వడ, గార, పులిహోర, సిరా, ఇంకా చాలానే ఉండే, పప్పు అవన్నీ. సో మంచిగా తినేసి రాఖీ పౌర్ణమి అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. సో ఇక్కడ డింగు బాబు బావ ఇద్దరికి నేను రాఖీ కడుతున్నాను అనమాట. సో ఈవినింగ్ కూడా ఇంకా కజిన్స్ వచ్చారు, వాళ్ళకు కూడా కట్టినాము. అదంతా ఇంకా రావాల్సిన వాళ్ళు చాలా ఉండే అన్న వాళ్ళు, సో వాళ్ళు రాలేకపోయారు, మేము పోలేకపోయినాం కాబట్టి కట్టలేదు. సో వాళ్ళందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఎప్పుడు మీరు నాకు మాకు నాకు మా అక్కకి తోడుగా రక్షగా ఉండండి, ఓకేనా?
ఇక్కడ మా బావతో డింగు కూడా నాకు ఆశీర్వదిస్తాడంట. సో అక్కడ నాకు అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నాడు. మీరందరూ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ రాఖీ ఈసారి? అన్నల దగ్గరకు పోయినారా, తమ్ముళ్ళ దగ్గరికి పోయినారా, వాళ్ళే మీ దగ్గరికి వచ్చారా? ఎట్లుంది ఈసారి? అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి కదా పండగలన్నీ ఈ మంత్లో. సో అదన్నమాట. డింగుకి యాక్చువల్గా మూడు రాఖీలు కట్టాలి నేను, ఎందుకంటే వాళ్ళ అక్కలు దూరం దూరంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు నాకు ఫోన్లు చేసి చెప్పారు అన్నమాట. గున్ని పప్ప, మిల్క్ పప్ప, ఖుషి పప్ప. సో వాళ్ళ రాఖీలు నా నా రాఖీ, నాలుగు రాఖీలు కట్టాను అనమాట. మీకు ముందు చెప్పాను కదా ఈవినింగ్ కజిన్స్ వస్తారని చెప్పేసి, వీళ్ళే అన్నమాట బావ తరపున చుట్టాలు. సో అక్క నేను ఇద్దరం కలిసి రాఖీ కట్టాము. వాళ్ళు మాకు గిఫ్ట్స్ కూడా ఇచ్చారన్నమాట. సో అదనమాట సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, like, share, comment and subscribe to my channel. Thank you for watching. Happy Rakshabandhan.